విజయాలకు పొంగిపోకుండా వినమ్రంగా ఉంటూ, అదే సమయంలో పరాజయాలకు కుంగిపోకుండా సవాల్గా తీసుకుంటూ మళ్ళీ విజయం సాధించడానికి చేసేటటువంటి ప్రయత్నాలే megastar chiranjeevi ని సుదీర్ఘకాలం సినీ పరిశ్రమలో నెంబర్ 1 హీరోగా నిలవడానికి కారణమయ్యిందని చెప్పాల్సి ఉంటుంది. పద్మవిభూషణ్ చిరంజీవి ఈ రోజున 70వ జన్మదినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నారు. కేవలం వ్యక్తిగతంగా కుటుంబము లేదంటే ఆయన అభిమానులే కాకుండా తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం సంబరంగా ఈ వేడుకను నిర్వహించుకుంటుంది. ముఖ్యంగా ఒక నటుడిగానే కాకుండా అనేక రకాలైనటువంటి తెలుగు చలనచిత్ర పరిశ్రమకి రికార్డులు అందించినటువంటి స్టార్గా, అదే సమయంలో వ్యక్తిగత ప్రవర్తనలో వివాదాలకు దూరంగా క్రమశిక్షణకి ఒక ఆదర్శప్రాయమైనటువంటి నటుడిగా, చలనచిత్ర పరిశ్రమకి మార్గదర్శకుడిగా, ఎందుకంటే ఏ వివాదం వచ్చినా ఆయన వైపు చూసేటటువంటి ఒక పద్ధతి అనేది మనం తాజాగా చూస్తూ ఉన్నాము. గతంలో అయితే డి రామానాయుడు, దాసరి నారాయణరావు ఇటువంటి వాళ్ళు ఉండేవారు. కానీ ఇప్పుడు megastar వైపే చలనచిత్ర పరిశ్రమ చూస్తుంది. నిజానికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్లో ఆయన ఏమి నెంబర్ 1 హీరో కాదు, కానీ అయినప్పటికీ ఆయన వైపు చూస్తున్నారు అంటేనే చలనచిత్ర పరిశ్రమకి పెద్ద దిక్కుగా నిలుస్తున్నారని చెప్పాల్సి ఉంటుంది. ఇంత సుదీర్ఘకాలమైనటువంటి కెరియర్లో చిరంజీవి సాధించినటువంటి రికార్డులు మాత్రము ఆయన పేరుని శాశ్వతము, సార్థకము. అంటే చిరంజీవి అంటే శాశ్వతంగా ఉంటాడని ఎలాగైతే అంటారో అలాగే ఆయన పేరును మాత్రం చలనచిత్ర పరిశ్రమలో శాశ్వతము, సార్థకం చేసినటువంటి వ్యక్తిగా, ఆ ఘనతను సాధించినటువంటి వ్యక్తిగా మనం చూడాలి. తొలితరం నటులు అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించి ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు అంటే స్టార్ హీరోలుగా మొదటిసారిగా ఆవిర్భవించి ఒక చరిత్ర సృష్టించుకున్నటువంటి నటులుగా ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు అని చెప్తారు. ఆ తరువాత 3 దశాబ్దాల తరువాత కాలంలో చూస్తే కనుక ఆ తర్వాత వచ్చినటువంటి నటులు కృష్ణ కావచ్చు, కృష్ణంరాజు, శోభన్ బాబు, ఇలాగా సెకండ్ జనరేషన్ ఆఫ్ హీరోస్ వచ్చినప్పటికీ చిరంజీవి మధ్యలో రంగప్రవేశం చేసి ఒక జనరేషన్ని షిఫ్ట్ చేసి, అంటే ఆ జనరేషన్ని తప్పించి తాను నెంబర్ 1 స్థానం సాధించడం అనేది, దశాబ్దాల పాటు ఆ స్థానాన్ని కాపాడుకోవడం అనేది, ఇప్పటి వరకు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎవరూ సాధించిన విధంగా 8 ఇండస్ట్రీ హిట్స్, అంటే 8 సినిమాల్లో అంతవరకు వసూలైనటువంటి మొత్తాల కంటే కూడా అప్పుడు రిలీజ్ అయినటువంటి దాంట్లో కొత్త రికార్డులు సృష్టించడం కావచ్చు.
పాన్ ఇండియా స్థాయిలో కూడా ప్రతీఘాత లాంటి సినిమాల్లో యాక్ట్ చేయడం కావచ్చు, సామాజిక సందేశాన్ని ఇచ్చేటటువంటి చిత్రాలని నిర్మించాలి, లాభ నష్టాలతో సంబంధం లేకుండా అనే ఉద్దేశంతో ఆయన ఒక సూపర్ హీరోగా ఉన్నటువంటి సమయంలోనే తీసినటువంటి రుద్రవీణ వంటి సినిమాలు కమర్షియల్ సక్సెస్ తోటి సంబంధం లేకుండా సందేశాన్ని అందించడానికి ఆయన చేసిన కృషి కావచ్చు. ఎన్టీ రామారావు తర్వాత రాజకీయ రంగంలో ఆ అవకాశాలను పరిశీలించడానికి ఇంకా చాలు, కొత్త తరం వచ్చింది సినిమా రంగం కంటే ఇప్పుడు రాజకీయ రంగంలో సర్వీస్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఒక పార్టీని స్థాపించడము, తర్వాత ఆ పార్టీని పెట్టినటువంటి కొద్ది కాలంలోనే 18 ఎమ్మెల్యే స్థానాలు సాధించడము, తర్వాత పార్టీని నడపడము, నిర్వహించడము, రాజకీయంగా విమర్శలు ఇతరత్రాలను ఎదుర్కొనేటటువంటి ఆ మనస్తత్వం అంటే సెన్సిటివిటీ తోటి ఉన్నటువంటి వాళ్ళు రాజకీయ రంగంలో కొనసాగడం కష్టమనే ఉద్దేశంతో ఆ పార్టీని మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేయడము, తర్వాత కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించడము, ఆ తర్వాత సేవా రంగంలో ప్రత్యేకించి ఆ 2 దశాబ్దాల క్రితము ఆంధ్రప్రదేశ్లో కానీ ఇతరత్ర కానీ రక్తదానం అనేటటువంటిది, రక్తం లేక ఎంతోమంది చనిపోతున్నటువంటి స్థితిలో చిరంజీవి ట్రస్ట్ పెట్టి బ్లడ్ డొనేషన్కి ఒక అంబాసిడర్గా నిలిచి దాని మీద లక్షల మంది అభిమానులకి అవగాహన కల్పించడము, రక్తదానం అనేటటువంటిది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంగా తెలుగు రాష్ట్రాల్లో రూపుదిద్దుకోవడం వెనుక చిరంజీవి ఒక బ్రాండ్ అంబాసిడర్గా పోషించినటువంటి పాత్ర చాలా పెద్దదనే చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ఇప్పటికీ అంటే చివరి క్షణం వరకు నటనే నా జీవితం, నటనే నా వృత్తి, నటనతోటే తనకు ఆనందం అనేటటువంటి ఉద్దేశంతో కమర్షియల్ అంటే డబ్బులు సంపాదన ఇతరత్ర కాకుండా తాను అభిమానులకి నిరంతరము వాళ్ళ దృష్టిలో ఉండాలి, వాళ్ళకి ఆనందాన్ని ఇవ్వాలి చివరి క్షణం వరకు అనేటటువంటి కోణంతో ఇంకా సినిమా రంగంలోనే కొనసాగుతూ సినిమాల్ని నిర్మిస్తూ సినిమాల్లో యాక్ట్ చేస్తూ చిరంజీవి తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు. భారతదేశంలో అగ్ర నటుల్లో ఒకరిగా, భారతదేశం మొత్తం గర్వించేటటువంటి అతి కొద్ది మంది నటుల్లో ఒకరిగా, అదే సమయంలో నటుడు ఎంత గొప్పవాడైనా కావచ్చు కానీ వ్యక్తిగతంగా క్రమశిక్షణ ఉండడం వల్ల వాళ్ళు తర్వాతి తరానికి రోల్ మోడల్గా నిలుస్తారు. ఇప్పుడు నటనాపరంగానే కాకుండా సినీ పరిశ్రమలకి ఎవరు రోల్ మోడల్ అంటే ప్రవర్తన ద్వారా కానీ చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ వినయంగా వినమ్రంగా చూసే విధానంలో కానీ ఒక పెద్ద తరహా వ్యక్తిత్వాన్ని ప్రదర్శించే వాళ్ళు ఎవరు అంటే స్టార్ హీరోస్లో చిరంజీవి కనిపిస్తారు. అటువంటి వ్యక్తిత్వం ద్వారా ఎటువంటి విమర్శలు లేకుండా తనను తాను తీర్చిదిద్దుకోవడం స్వయం కృషితో, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి వాళ్ళలో నిజానికి చిరంజీవి తరానికి సంబంధించినటువంటి వాళ్ళని చూసినా వాళ్ళందరికీ ఒక బ్యాక్గ్రౌండ్ అనేటటువంటిది గాడ్ ఫాదర్స్ కనిపిస్తూ ఉంటారు. సాధారణంగా చూస్తే కనుక ఎన్టీ రామారావు వారసుడిగా బాలకృష్ణ, అక్కినేని నాగేశ్వరరావు వారసుడిగా మనకి నాగార్జున, తర్వాత డి రామానాయుడు లాంటి గిన్నిస్ రికార్డు సాధించినటువంటి నిర్మాత వారసుడిగా వెంకటేష్, వీళ్ళంతా చిరంజీవి తరానికి చెందిన వాళ్ళు. కానీ వాళ్ళకు ఉండేటటువంటి బ్యాక్గ్రౌండ్ బలమైనటువంటి బ్యాక్గ్రౌండ్. ఆ బ్యాక్గ్రౌండ్ ఎటువంటిది లేకుండా స్వయం కృషితో తానే గాడ్ ఫాదర్గా, ఎవరు గాడ్ ఫాదర్ లేడు, తానే గాడ్ ఫాదర్గా ఆవిర్భవిస్తూ తర్వాత ఆ మెగా ఫ్యామిలీ నుంచి పదుల సంఖ్యలో హీరోలు రావడానికి చిరంజీవి కారణమయ్యారనే చెప్పాలి. ఇది ఒక కొత్త చరిత్రను సృష్టించినటువంటి అంశంగానే మనం చెప్పాలి. తర్వాత సంప్రదాయబద్ధమైనటువంటి అంటే 1940s 50s నుంచి తెలుగు చలనచిత్ర పరిశ్రమ 80ల వరకు ఒక ధోరణిలో కొనసాగింది. అంటే ఒక ట్రెడిషనల్ వేలో కొనసాగినటువంటి సినీ పరిశ్రమని, తెలుగు చలనచిత్రాలని మొత్తం కూడా ట్రెండ్ సెట్టర్గా, చేంజింగ్ ఐకాన్గా ఆయన డాన్సులు కానీ ఇతరత్ర మేనరిజమ్స్ కానీ కొత్తగా ప్రవేశపెట్టడం ద్వారా తనదైనటువంటి ఒక కల్ట్ని, చిరంజీవి కల్ట్ని తీసుకురావడం, ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి కల్ట్లో చూస్తే కనుక ఆ చిరంజీవి సృష్టించినటువంటి ట్రెండ్ డాన్సుల్లో కొత్త రకాలు కొత్త వైవిధ్యాలు రావచ్చు, కానీ హీరోకి డ్యాన్సు మేనరిజము చాలా ఇంపార్టెంట్. ఆ మేనరిజం ద్వారా కొంచెం హ్యూమరస్ వేలో ఉండాలి హీరో అనేటటువంటి ఆ స్టైల్ అండ్ మేనరిజం అనే దాన్ని 80sలో చిరంజీవి ప్రవేశపెట్టారు. ఇప్పటికీ ఆ ట్రెండ్ అనేది కొత్త హీరోలు మళ్ళీ అనుసరిస్తూ రావడానికి నాంది పలికినటువంటి నటుడుగా చిరంజీవిని చూడాలి. అలా రాజకీయ రంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, వ్యక్తిగత ప్రవర్తనలో కావచ్చు, ఇంకా చివరి వరకు నటననే తన వృత్తిగా కొనసాగించాలనేటటువంటి ఒక అభిరుచి ఆశయం పరంగా కావచ్చు, అన్ని రకాలుగాని అతను చిరంజీవిగా నిలవడం అనేటటువంటిది ఒక గొప్ప రికార్డుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ 3TV తరఫున 70వ జన్మదినోత్సవం జరుపుకున్నటువంటి చిరంజీవి పద్మవిభూషణ్ megastar కి శుభాకాంక్షలు.